ముందుగా ఈ సర్వపిండి, సొరకాయ సర్వపిండి తయారు చేయడానికి కావాల్సినటువంటి పదార్థాలు: సొరకాయ, బియ్యపిండి, ఒక ఆనియను, చిటికెడు పసుపు, జీలకర్ర, పల్లీలు కాసిని, నానబెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం. తోలు తీసినటువంటి సొరకాయ ముక్క. తర్వాత ఈ సొరకాయని ఇలా తురుముకోవాలి. సొరకాయ ఎంత ఎక్కువైనా పర్వాలేదు, ఎందుకంటే సొరకాయ ఆరోగ్య సూత్రాలు ఎన్నో దాగి ఉన్నాయి. అది యూరినల్ ఇన్ఫెక్షన్లకి మరియు మనం యొక్క బరువును తగ్గించడానికి ఈ సొరకాయ ఎంతో ఉపయోగపడుతుంది. అందువల్ల ఎక్కువ భాగం సొరకాయ ఉన్నా కూడా ఇబ్బంది లేదు. ఇలా తురుముకున్న సొరకాయని ఒక బేసన్లోకి తీసుకోవాలి. తరువాత పల్లీలను వేయించుకోవాలి. ఈ తురుములో బియ్యపిండి కలుపుకోవాలి. కరివేపాకు, సన్నగా తరుక్కున్న ఎర్రగడ్డలు, అల్లం పచ్చిమిరపకాయ దంచి ఆ పేస్ట్ వేసుకోవాలి. పసుపు, జీలకర్ర ఆ రెండు కలుపుకోవాలి. వేయించుకున్నటువంటి పల్లీలు వేసుకోవాలి. నానబెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పు కాస్త వేసుకోవాలి. తగినంత ఉప్పు దీంట్లో వేసుకోవాలి. ఈ పిండి కలుపుతున్నప్పుడు నీళ్లు జాగ్రత్తగా కలుపుకోవాలి, ఎందుకంటే సొరకాయ నీరు ఉంటుంది కాబట్టి ఆ నీటితోటే సరిపోతుంది. కాబట్టి చూసుకొని జాగ్రత్తగా నీరు అవసరమైతే కలుపుకోవచ్చు, లేకపోతే దాంతోనే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పూరీ పిండిలాగా మెత్తగా ముద్ద వచ్చేటట్టుగా బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా ముద్ద చేసుకున్నటువంటి సొర్రకాయ బియ్య పిండిని అలా పక్కన ఉంచుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాణలి పెట్టుకోవాలి. బాణలి స్టవ్ వెలిగించుకొని పెనం దాని మీద పెట్టి వేడయ్యేంత వరకు ఉండి ఆపై కాస్త నూనె రాసి, నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని వెన్నైనా వేసుకోవచ్చు. వేసుకొని ప్లాస్టిక్ కవర్ మీద కానీ లేకుంటే ప్రెస్సింగ్ పేపర్ ఉంది కానీ ఆ పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసి ఈ విధంగా పెనం మీద వేసుకున్నటువంటి సర్వపిండికి కాసేపు మూత పెట్టి ఉడకనివ్వాలి. రెండు వైపులా బాగా రోస్ట్గా కాల్చుకొని
TK Tv ఛానల్ని like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి.